పాత కొండపాక మండల కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన శశిధర్ రెడ్డి గారు, పెద్దలు జశ్వంత్ రెడ్డి గారు, భాస్కర్ గారు, రామస్వామి గారు, ఉప సర్పంచ్ భాస్కర్ గారు, నరసింహులు గారు, వేదిక మీద పెద్దలకు, సహచర కార్యకర్తలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. యాక్చువల్గా మన మీటింగ్ లంచ్ తర్వాత 2 గంటలకి సమావేశం ఉండే. శశిధర్ రెడ్డి గారేమో 12 o'clock పిలిచిండు. భోజనం చేసి చాలామంది ఉంటుందో ఉండదో అన్నటువంటి అనుమానంతో మళ్ళీ ఇళ్ళలో పోయినట్టుగా వింటా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ దీన్ని విజయవంతం చేస్తున్న కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. కొండపాక మండలంలో నామినేషన్ వేస్తున్నప్పుడు, ఇక్కడికి వస్తున్నామని వార్త తెలిసినప్పుడు ఇట్లా ఉప్పొంగింది. నీళ్ళ కథ ప్రవాహానికి ఎదురొడ్డినట్టుగా అనేక గ్రామాల్లో తీర్మానాలు కూడా చేశారు. రాజేంద్రన్న వస్తుండట, మేము ఏకగ్రీవంగా తీర్మానం చేస్తాం, రాజేంద్రన్న గెలిపించుకుంటాం, భయపడశక్కర్లేదన్నటువంటి భావన వ్యక్తం చేశారు. ఎట్లా ఉప్పొంగిందో, ఎట్లా ముందుకు వస్తూ ఉందో, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం తనకున్నటువంటి డబ్బుతో, మద్యంతో, అధికారంతో, మందబలంతో దాన్ని సప్రెస్ చేసే ప్రయత్నం చేసింది. వాస్తవంగా మేము కొండపాక హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టినాడు మాకు ప్రజలందరూ ఒకటి మాట చెప్పిండ్రు, ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పి అనుకుంటున్నాం మేము. కేసీఆర్ గారికి ఎట్టి పరిస్థితుల్లో ఓటేసే ప్రసక్తి లేదు, మీకే తప్పకుండా గెలిపిస్తామని చెప్పి నాకు అనేక కుటుంబాలు చెప్పినాయి. కానీ ఎన్నెన్ని రకాల ప్రలోభాలకు గురి చేసిండో, ఎంత దౌర్జన్యం చేసిండో అదంతా అనుభవించిన మీకు తెలుసు.
ఇక్కడ గెలిచింది ప్రజలు గెలవలే, ప్రజాస్వామ్యం గెలవలే, ధర్మం గెలవలే, న్యాయం గెలవలే. ఇక్కడ గెలిచింది మద్యం, డబ్బు, అధికార దుర్వినియోగం, దబాయింపులు గెలిచింది తప్ప ఇక్కడ ధర్మం గెలవలే. ఒకవేళ నిజంగానే కనుక free and fair election election commission చెప్తుందో ఆ ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ కూడా జరిగి ఉంటే 100% మనమే గెలిచేవాళ్ళం. ఇవాళ కొంచెం సౌండ్ తక్కువ చేయి, మంచిగా ఉందా? ఆడియబుల్ ఉందా? జాగ్రత్త చూడు. కానీ గొప్ప విజయం ఏంటంటే, ఒకనాడు గజ్వేల్ నియోజకవర్గంలో మనకొచ్చిన ఓట్లు 1470 ఓట్లు. పార్లమెంట్ ఎన్నికల్లో 22,000 ఓట్లు వచ్చినాయి అంత గతంలో. కానీ ఈ దఫా కార్యకర్తలు లేకపోయినా, నాయకులు లేకపోయినా గజ్వేల్లో మేమిచ్చిన పిలుపును అందుకొని ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే, ఏ గ్రామానికి ఆ గ్రామమే, వాళ్ళే కథానాయకులై ఇవాళ ఇన్ని ఓట్లు గెలిపించి కేసీఆర్కు సంకేతం పంపారు. రేపటి మా నేత ఈటలే అని, రేపు గెలిచే పార్టీ బీజేపీ అనే సంకేతం ఇచ్చింది. వాస్తవంగా ముఖ్యమంత్రి గారికి నేను చాలా అభివృద్ధి చేసినా నాకు కాకపోతే ఎవరు ఓటేస్తారు. రెండవది కూడా ఉంటుంది, ఇక్కడ బీజేపీ ఎక్కడిది, ఇక్కడ కార్యకర్తలు ఎక్కడిది, ఇక్కడ నాయకులు ఎక్కడిది, ఇది ఆయన అహంకారం. కానీ ఆయన పక్కకే నాకు తెలిసి పోయినసారి ఈ మండలంలో అత్యధిక ఓట్లేసి గెలిపించిన ఆయన. కానీ ఇవాళ ఆ మెజార్టీ లేదు. సిద్దిపేటకు కూతవేడి దూరంలో ఉన్నటువంటి కొండపాక ఒక సంకేతం ఇచ్చింది, ఇది మీది కాదు అని చెప్పి సంకేతం ఇచ్చింది. రేపు కనుక ఇవాళ మన కార్యకర్తలు, మనకు మద్దతు ఇచ్చిన సంఘాలు, మనకు మద్దతు ఇచ్చిన నాయకులు నిజంగా బాధపడతారు. మేము ఇంత కష్టపడ్డాం కానీ ఫలితం దక్కకపోయినా బాధపడతారు. ఎన్ని అబద్ధాలు ఆడిండ్రో, ఎన్ని రకాల ప్రలోభ పెట్టిండ్రో, ఎంత దబాయింపులకు పాల్పడ్డరో నేను సాక్ష్యం కాదు, మీరు సాక్ష్యం, పత్రికలు సాక్ష్యం నాకు తెలిసి. అవన్నీ మనం వల్లె వేసుకోవాల్సిన లేదు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా హుజురాబాద్లో 6 నెలల కాలం పాటు చూసిన కాబట్టి, నేను గతంలో ఆ పార్టీలలో ఉన్నవాడిని కాబట్టి అవన్నీ నాకు తెలుసు. తెలంగాణ ప్రజలు గొప్ప తీర్పు ఇచ్చిండ్రు. నియంతృత్వ ప్రభుత్వం, చక్రవర్తిలాగా నిజాంలాగా పాలించే కేసీఆర్ మళ్ళీ అధికారంకి వస్తే ఈ రాష్ట్రం బాగుపడదని, ప్రజాస్వామ్యం బతకదని, పేదవాళ్లకు భూములు రావని, ఇండ్లు రావని దబాయింపులతో అబద్ధాలతో పరిపాలన కొనసాగుతుందని చెప్పి భావించి వాళ్ళు ఒక సునామీలాగా అంత పదులుకున్నట్టుగానే ఇలా ఓట్లు వేసిండ్రు. కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించింది ఇవాళ. మీకు ఒక్క మాట మాత్రం మన ఇలా రాసుకోవాల్సిన అక్కర ఉన్నది. ముఖ్యమంత్రి మళ్ళా కేసీఆర్ వస్తాడు, మళ్ళీ ప్రభుత్వం మాదే ఉంటుందని చెప్పి అనేక మందికి ఇండ్లకు గృహలక్ష్మి కింద ప్రొసీడింగ్స్ ఇచ్చిండ్రు. కుల సంఘాల భవనాల ముగ్గులు పోసిండ్రు, గుళ్ళకు ముగ్గులు పోసిండ్రు, కొంతమందికి పైసలు ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ R&R కాలనీలలో మల్లన్న సాగర్ ముప్పు గ్రామాల ప్రజలకు కానీ, కొండపోచమ్మ ముప్పు గ్రామాల ప్రజలకు కానీ అనేక రకాల హామీలు ఇచ్చిండ్రు. మీకు 5 లక్షలు.